ఇప్పటి వరకు 2 లక్షల లోపు రుణాలు ఉండి రుణమాఫీ కానటువంటి అన్నదాతలు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లోనైతే మనకు రుణమాఫీ గురించి పూర్తి వివరాలను అయితే మంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ప్రెస్ మీట్లో raithu runamafi గురించి అయితే ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు అర్హులైనటువంటి 22 లక్షల మంది అన్నదాతలకైతే 2 లక్షల లోపు రుణాలను మాఫీ చేశాము. అందులో కొంతమంది వివరాలు సరిపోకపోవడంతో వారికి రుణమాఫీ కాలేదని చెప్పడం జరిగింది. అందులో రేషన్ కార్డు లేకపోవడం వల్ల దరిదాపుగా 4 లక్షల మంది అన్నదాతలకైతే రుణమాఫీ కాలేదని చెప్పడం జరిగింది. అలాగే ఆధార్ కార్డు మరియు బ్యాంకు అకౌంట్లో ఉన్నటువంటి వివరాలు సరిగ్గా లేకపోవడంతో, అంటే ఆధార్ కార్డులో ఉన్న వివరాలు మరియు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి వివరాలు కరెక్ట్గా దానికి దీనికి మ్యాచ్ కాకపోవడం వల్ల కొంతమంది అన్నదాతలకు, అంటే దరిదాపుగా 1.50 లక్షల మంది అన్నదాతలు రుణమాఫీని కోల్పోయారని చెప్పేసి అధికారులు గుర్తించడం జరిగింది. మొత్తంగా 5,50,000 మంది అర్హులుగా వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఒక జాబితాను సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే పంపించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి గ్రీన్ సిగ్నల్ రాగానే అర్హులైనటువంటి అందరి అన్నదాతల అకౌంట్లలో 5,000 కోట్ల నిధులను జమ చేయడానికి వ్యవసాయ శాఖ అధికారులు అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. అన్నదాతలు అయితే ఎవరి మాటలు పట్టుకొని ఆందోళన చెందకుండా ఖచ్చితంగా మేము అర్హులైనటువంటి ప్రతి ఒక్క అన్నదాతకు raithu runamafi చేస్తామని చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.